బద్రీనాథ్ హేమకుండ్ సాహిబ్ వెళ్లిన భక్తులు 3 రోజులుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైవేపై కొండ చర్యల్ని తొలగించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి రెస్క్యూ టీమ్స్. ఆర్మీ కూడా రంగంలోకి దిగడంతో త్వరలోనే రోడ్ని క్లియర్ చేసి భక్తులకు రవాణా సదుపాయం కల్పించబోతున్నారు.
చార్ధామ్ యాత్రలో నరకం చూస్తున్నారు భక్తులు. ఉత్తరాఖండ్ జోషిమఠలోని బద్రీనాథ్ హైవేపై మంగళవారం కొండచర్యలు విరిగిపడడంతో 3 రోజులుగా నరకయాతన అనుభవిస్తున్నారు యాత్రికులు. శిథిలాల కారణంగా హైవేను క్లోజ్ చేయడంతో 3000 మందికి పైగా యాత్రికులు చిక్కుకుపోయారు. చార్ధామ్ యాత్రలో భాగంగా బద్రీనాథ్ నుంచి తిరిగి వస్తుండగా ప్రమాదం జరగడంతో వందలాది మంది యాత్రికులు గురుద్వారాలో తలదాచుకున్నారు. పర్వత శిథిలాలను తొలగించే పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. జోషిమఠ్ బద్రీనాథ్ హైవేపై పెద్ద రాయి రోడ్డుకు అడ్డంగా పడుంది. రాయిని బ్లాస్టింగ్తో పగలగొట్టారు. కొండ చర్యలు తొలగించి యాత్రికులకు రోడ్డు క్లియర్ చేసేందుకు ఆర్మీ రంగంలో దిగింది. హైవేపై చెత్తా చెదారం కారణంగా శిథిలాలను తొలగించి ప్రత్యామ్నాయ రహదారిని రెడీ చేస్తున్నారు. భారీ ప్రొక్లైనర్లు తీసుకొచ్చి ప్రత్యామ్నాయ రోడ్డును సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. హైవే క్లోజ్ చేయడంతో సిక్కు తీర్థయాత్ర హేమకుండ్ సాహిబ్ మొదటి స్టాప్ అయిన గోవింద్ ఘాట్లోని గురుద్వారాలో 2000 మందికి పైగా యాత్రికులు బస చేస్తున్నారు. ఇందులో 1000 మందికి పైగా యాత్రికులు బద్రీనాథ్ యాత్ర నుంచి తిరిగొస్తున్నారు. హేమకుండ్ నుంచి తిరిగొచ్చిన 550 మంది, బద్రీనాథ్ నుంచి తిరిగొచ్చిన 150 మంది సహా 700 మందికి పైగా యాత్రికులు జోషిమఠ్ గురుద్వారా దగ్గర బస చేస్తున్నారు. జోషిమఠ్లో 500కు పైగా చిన్న పెద్ద వాహనాలు నిలిచిపోయాయి. దీంతో కనీసం టూ వీలర్స్ అయినా వెళ్లేలా దారి క్లియర్ చేసే పనిలో పడింది ఆర్మీ. చార్ధామ్ యాత్రలో భాగంగా బద్రీనాథ్ సందర్శనకు భారీగా తరలివచ్చారు భక్తులు. 3 రోజులుగా హైవే క్లోజ్ కావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.